హలో పీపుల్, ఈ రోజు వీడియో వచ్చేసి Coconutmilk తో బగారా రైస్ అన్నమాట. నాకు తెలిసినంత వరకు అయితే తెలంగాణ స్టైల్ అయితే ఎక్కువ మందికి తెలీదు, మేబీ ఆంధ్ర వాళ్ళకైతే తెలిసి ఉండాలి. సో నా స్టైల్లో నేను Coconutmilk తో నేను ఈ బగారా రైస్ చేస్తున్నా. సో సిమిలర్ స్టైల్ ఉంటుంది అనమాట. మనం ఫస్ట్ గీ వేసేసుకొని మొత్తం బగారా స్పైసెస్ అన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు థిన్ స్లైస్గా కట్ చేసిన ఆనియన్స్, ఇంకొక రెండు మిర్చి అయితే నేను పక్కా వేస్తాను అనమాట బగారాలో, చాలా చాలా బాగుంటుంది. అండ్ అవి వేసుకున్న తర్వాత వాటిని మంచిగా గోలించుకోవాలి. సో అవి మంచిగా గోలిన తర్వాత ఇప్పుడు వచ్చేసి దాంట్లో కొంచెం పుదీనా వేసుకొని అట్లనే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొంచెం చిన్నగా కట్ చేసేసుకొని. అండ్ అవి కూడా మంచిగా ఫ్రై అయ్యేదాకా ఉంచిన తర్వాత ఇప్పుడు ఒక అల్లం ఒక వన్ స్పూన్ అట్లా వేసుకోవాలి. ఇది బగారా రైస్ కాబట్టి ఒక వన్ స్పూన్ సరిపోతుంది. అల్లం మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి, లేకపోతే ధనియా పౌడర్ ఏది వేసినా చాలా చాలా బాగుంటుంది. ఇది వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు the main ingredient అనమాట, ఇది Coconutmilk. So యూఎస్లో ఉండే వాళ్ళకి మేబీ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా, ఇది వచ్చేసి మనకు వాల్మార్ట్లో ఇట్లాంటి ప్యాక్స్ దొరుకుతాయి అనమాట. సో Coconutmilk ఇప్పుడు మనం సేమ్ మనం వాటర్ ఏ మెజర్మెంట్లో యాడ్ చేస్తామో, అంటే వన్ కప్ రైస్కి one and half cup water ఎట్లా వేస్తామో దీంట్లో కంప్లీట్గా మిల్క్ వేయాలన్నమాట. సో వాటర్ అస్సలు యాడ్ చేయొద్దు, జస్ట్ ఓన్లీ మిల్క్లోనే మనం బగారా రైస్ కుక్ చేసుకోవాలి. సో ఇంకా మిల్క్ మీ ఇష్టం అనమాట, అంటే మీరు ఎంత కప్స్ ఆఫ్ రైస్ తీసుకుంటే దానికి ఒక కప్కి ఒక one and half cup of milk వేసుకోవాలన్నమాట. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటది. అండ్ లాస్ట్కి కొంచెం టేస్ట్కి మనం సాల్ట్ వేసుకోవాలి దీంట్లో. ఇంకా దీన్ని కాసేపు మనం వాటర్ ఇట్లా మరిగిస్తాము, అట్లనే మిల్క్ని ఇట్లనే మరిగించేసేయాలన్నమాట, Coconutmilk ని. అండ్ ఇప్పుడు Coconutmilk ఇట్లా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లో బాస్మతి రైస్ మనం ఒక హాఫ్ అన్ అవర్ మనం మినిమం నానబెట్టుకున్న బాస్మతి రైస్ని మనం వేసుకొని కలుపుకోవాలన్నమాట దీనికి. సో ఇట్లా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. నార్మల్ వాటర్తో మనకైతే తెలుసు, బట్ Coconutmilk తో కూడా చాలా చాలా బాగుంటుంది బగారా రైస్. తెలియని వాళ్ళు ఉంటే కొంచెం టేస్ట్ చేంజ్ కోసం మీరు ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. సో ఉడికిన తర్వాత ఇట్లుందన్నమాట రైస్. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుంటే ఒక టెన్ మినిట్స్ తర్వాత, అండ్ ఇది కొంచెం దమ్ అయిపోతే ఇంకా మనకు పుల్లలు పుల్లలుగా ఉంటుంది. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూడండి, మొత్తం పుల్లలు పుల్లలు అయిపోయింది రైస్ అయితే. సో చూస్తున్నారు కదా, చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది ఇప్పుడు చికెన్ ఫ్రైలోకి లేకపోతే మటన్ కర్రీలోకి చాలా బాగుంటుంది అనమాట. తెలంగాణ వాళ్ళకి చాలా ఫేవరెట్ ఇది bagara rice with chicken curry. So video నచ్చితే please like, share and subscribe. Thank you for watching.